అంతరిక్షంలో అడుగు పెట్టడమే పెద్ద లక్ష్యం కాదు అన్యాయం చేసిన వాళ్ళంత చూట్టం కూడా గొప్ప లక్ష్యమే ప్రస్తుతం నా ముందున్న లక్ష్యం కూడా అలాంటిది కబళా స్లాదానికి నీళ్లు పెట్టు ఆ పెడుతున్నా పెడితేనా ఎంత ఎర్లీగా వచ్చింది నీళ్లు పట్టుకునేసరికి తొమ్మిది అయిపోతుంది అమ్మా పెన్లో ఇంకి పోసావా ఆ పోసేను పోసాను కబళా టిఫిన్ రెడీగా ఆ పెడతానా పెడుతున్నా కబళా ఇంకో దోశపడరా ఆ వస్తున్నా వస్తున్నా హా ఏ జరుగు నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు అర్థం అదనవ వెళ్ళేది ట్యాంక్ కా కాలేజ్ కా అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను కాసేపాగు అర్దాన్ని మెడలో తగ్గించుకుని కానీ తప్పుకో ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో

ఎంతైనా మీ ఆడాలు ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ ఎప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు పొట్లో ఉన్న నేను అది విని నిన్ను బయటికి పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవునవును ఆయన నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వేనా నాన్న అని పిలు దేవుడా దేవుడా నీ దయ అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు అముడు కన్ను నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు ఇదు! ఉంటాయో చూడమ్మా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు దేవుడా కాపాడు వాటే వండర్ వాటే వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఏం అటెన్స్ నువ్వు ఏం అటెన్స్ నువ్వు అటెన్షన్ కాదు సార్ టెన్షన్ తో చూస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బిన్ కీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం కుచా ఒక వికెట్ అవుట్ రై మసు పండ్రా రై నీకేమైనా వచ్చా నీకేమైనా వచ్చా నీకొచ్చా నీకొచ్చా వచ్చు రాయమంటావా చూస్తావేరా రాసుకో దగ్గర చదివే ఒకదే రాయ్ రాస్తాం ర్యాంకుల్ మీద ర్యాంకుల్ కొట్టేస్తున్నావు సారీరా ఈ ఒక్క సబ్జెక్ట్లోనే మీకు మిగతావన్నీ నేనే రాసాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఎక్కడా ఎక్కడా ఏది అరే ఏంటి ఇది నాలుగు కదా సార్ అంటే ఏ అమ్మాయి ఇది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం ఏం తెలుసు సార్ నాకు తెలిసిన నీ గురించి నువ్వు ఉన్నాడు అరే అనా నాకేం తెలుసు సార్ మన ఉందో సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో అన్న స్లిప్పులు చూసి రాట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. ఏంట్రా అక్కడెక్కడో చూసి రాస్తున్నావు మద్రాసు అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసి రాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఇవ్వండి పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి 7 త్రీ అవర్స్ సింగల్ హ్యాండ్ సింగల్ పని ఫటాఫ్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓ వేరీ నైస్ బాయ్ నేను హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓస లెక్క పెడతారు ఏం చేయరా చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ కరెప్ట్ రండి అమ్మ దొంగలానా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే సినిమాకి మర్చిపోయారా ప్రోగ్రామ్ సరే బయలుదేం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేశారా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పద నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం తీసుకోండి థ్యాంక్ యూ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకపోతా మేడం గారు ఆ ఫైల్స్ చూస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మేడం గారితో మాట్లాడేది వీళ్ళింతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడ్తో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రి సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఎవరో రియల్ ఎస్టేట్ గోపాల్ అంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఎందుకు మేడం అనవసరంగా చిన్న సంతకమే కదా ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు వాటర్స్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలక మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు అక్బర్ భాయ్ జరా అది రానా రోజుకి సర్వీస్ క్లోజ్ చేసే జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచోండి హేలో బాయ్ రా పాయా good uh -oh. Oh! <laughs> ఏరా ఎలా ఉంది ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరూ నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్ లో పనుబట్టిగాని నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మాకు కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులు ఇస్తారు మీరేమో మందులు వేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళ వాడు ఇంటికి ఒకడు ఉంటే గానీ పనులు జరగవు జరగవు అంటే మీకు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలతో తిన్నాడు గమనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు నేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలకర్ర పట్టుకుని వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ దాంతో ఉంటే మనం కూడా పురాణ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంటుగా దీనికి శాల్తి చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం రే చిన్నడు ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసావురా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును సిగ్గుపడుతుంది మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిండి ఏంటి అంతలా వచ్చావు కొంప తీసి ట్విస్ట్ ఏమివ్వ కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గోడ తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాళ్ళలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఆ లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తర ముక్కన రాసావా కనీసం ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కయ్య దగ్గర ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే మా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు చేయలేదా ఈ చేతిరాత అక్క ఇదిలాగానే ఉంది నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలు ఉంటే సత్తావు అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్న గుర్తుగా మిగిలిపోయిన ఆ పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటి నానైతే రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి వెళ్ళిపోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలా తిరుగుతున్నావే రేపాడుం కాస్త అయిపోతే నేను కూడా కనపడ్నం ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కు తాడేయాలంటే నీ అక్కుంటే మంచమందాలు చూస్తావు కదా ఎక్కడున్నా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావూరి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను ఈ తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు కొడుకుని చూస్తే మా తమ్ముడు తలుపుకొచ్చాడు ఇక మీదటి ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బయలుదేరు ఏరా గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలియదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముళ్ళ లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లు అంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్తే కదా మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందును బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడిస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద ఆశా మగపిల్లాడికి అత్త మీద ఆశ నీ నీకోసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్నా పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడు అని నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదు అత్త నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బూరుగు పిల్లల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగు పల్లెలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది నేను బండి కట్టించుకుని కొంచెం ఆగరా ఏదైనా తిని అత్తా ముందు నువ్వు పదా సామాన్ నేను తీసుకొస్తాను కదా ఇక్కడ సర్దుబాట్లు ఉంటే తర్వాత నానొచ్చేస్తారు సరేనా బయలు పిల్రా మా సావిత్రా మా రాఘవయ్య గారు వస్తారు పేళిగు మిరంతా తప్పు కొటా రావా అలే వస్తారు జరు గార్తా జరు� ఏమైంది పార్వతమ్మా పార్వతమ్మా అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది కొండయ్య పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగల్లేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్క కళ్ళల్లో కూడా ఇదే చూశాను కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న కొడి పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్ను చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవటం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తయ్య చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా కుర్తుళ్ళు పేలా చేసింది